Hi guys, welcome back to my channel. ఇదైతే మైసూర్లో మేము శ్రీరంగపట్నంలో శ్రీరంగనాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇది ఆ వ్లాగ్ అనమాట. చూడండి గాయస్, చాలా బాగుంటుంది. సో మైసూర్లో ఉంటుందండి శ్రీరంగపట్నం. సో శ్రీరంగపట్నం శ్రీరంగనాథ స్వామి అనమాట. చాలా ఫేమస్ టెంపుల్ గైస్. ఇది మళ్ళీ ప్రా అతి పురాతనమైన దేవాలయం అనమాట. సో అనంత పద్మనాభ స్వామి అవతారం అనమాట. సో ఇవి ఎక్కువగా ఒక త్రీ ఫోర్ ప్లేసెస్లోనే ఉన్నాయి ఈ స్వామి టెంపుల్స్. చాలా ఫేమస్ గైస్ అసలు. So Anantha Padmanabha Swamy first and next ఇంకెక్కడో ఉంది, ఇంకా నెక్స్ట్ శ్రీరంగపట్నం శ్రీరంగనాథ స్వామి ఫేమస్ అనమాట. సో ఈ టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. చూడండి, అసలు అతి పురాతనమైన టెంపుల్ అనమాట. చూడండి అసలు ఎంత బాగుందో, అసలు చాలా ఇయర్స్ అయిపోయిందట గైస్. చాలా ఓల్డ్ టెంపుల్ అనమాట, బట్ సూపర్గా ఉందన్నమాట. ప్లస్ ఇంకొకటి ఫేమస్ గాడ్ అనమాట శ్రీరంగనాథ స్వామి. సో ఇక్కడైతే మేము ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము గైస్. సో ఇక్కడైతే ఈయనకి తులసి మాల ఫ్లవర్స్ ఇస్తారంట. సో అవన్నీ తీసేసుకుని మేమైతే లోపలికి వెళ్తున్నాం అనమాట. సో అవి తీసుకోవడానికి ఇక్కడ వెయిటింగ్ చేస్తున్నాము. సో తీసుకొని అయితే కొన్ని పిక్స్ వీడియోస్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళాము. సో చూడండి, ఇక్కడైతే మేము లోపలికి వెళ్ళిపోతున్నాం అనమాట. క్రౌడ్ బాగుంది గైస్, చాలా బాగుంది. ఇది మేము యాక్చువల్లీ లాస్ట్ టైం వచ్చాము, అప్పుడు క్రౌడ్ కొంచెం తక్కువగా ఉంది, ఇప్పుడు ఎక్కువగా ఉంది క్రౌడ్ అనమాట. సో మేమైతే ఫ్లవర్స్ అవన్నీ తీసుకొని అయితే లోపలికి వెళ్ళిపోతున్నాము. సో దర్శనం చేసుకొని మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్దామని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాము పిల్లల్ని తీసుకొని. సో ఇక్కడైతే క్యూ లైన్ అయితే తక్కువగానే ఉంది గైస్. ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరు దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నారు అనమాట మేము వెళ్ళేసరికి. సో మేమైతే క్యూ లైన్లోనే అలా వెళ్ళిపోయి మేమైతే దర్శనం అయితే చేసుకున్నాం దేవుణ్ణి. చాలా బాగున్నాడు గైస్. అనంత పద్మనాభ స్వామి అంతే పడుకొని ఉంటాడు, సూపర్గా ఉంటాడు అనమాట. ఇది అయితే గోపురం అనమాట. అసలు ఎంత బాగుందో టెంపుల్ అయితే, అసలు పీస్ఫుల్గా ఉంది గైస్, చాలా బాగుంది. వెళ్ళని వాళ్ళు ఉంటే మైసూర్ వెళ్ళినప్పుడు శ్రీరంగపట్నంలో ఖచ్చితంగా వెళ్ళండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. లాస్ట్ టైం కూడా వెళ్ళాము, సూపర్గా నచ్చింది. అప్పుడైతే మన వ్లాగ్స్ నేను పెట్టట్లేదు కదా, సో నేనైతే అందుకే పెట్టలేదు. ఈసారి మన యూట్యూబ్ కోసం అయితే నేనైతే వ్లాగ్ షూట్ చేశాను అనమాట. చాలా బాగుంది గైస్. సో మేమైతే పిల్లల్ని తీసుకుని అందరం అయితే వెళ్ళ వెళ్ళామన్నమాట. సో అసలు చాలా బాగుంది దర్శనం. సో దర్శనం అయిన తర్వాత అర్చన చేపించేసుకొని బయటకు వచ్చేసి కొంచెం షాపింగ్ లాగా చేసేసి మళ్ళీ అయితే రిటర్న్ వేరే ప్లేస్కి అయితే వెళ్ళామన్నమాట. సో ఇక్కడ చూడండి, దేవుడిది సాంగ్స్ అవన్నీ ప్లే చేస్తున్నారు, వీడియోస్ అవన్నీ. సో అదే చూపిస్తున్నాను నేను ఇక్కడ. లోపలైతే మనకి దేవుడిని అయితే తీయకూడదు గైస్, వీడియో not allowed అనమాట. ఇంకా నేనే స్మాల్ స్మాల్ క్లిప్స్ అయితే తీశాను మీకు చూపిద్దామని, బట్ దేవుడిని అయితే అసలు తీయకూడదు లోపల. సో అందుకే బయటనే ఎక్కువగా కవర్ చేశాను వ్లాగ్. సో అవుట్ సైడ్ అయితే ఇలా ఉంటుంది గైస్. సో ఇక్కడ టికెట్ ప్రైస్ కూడా ఉంటుంది అనమాట. విశిష్ట అంటే స్పెషల్ దర్శనం కోసం టికెట్ అనే ప్రైజెస్ అని ఉంటాయి అన్నమాట. సో మేమైతే స్పెషల్ టికెటే తీసుకొని అయితే వెళ్ళాము. ప్లస్ ఇంకోటి మాకు ప్రసాదం కూడా ఇచ్చారు లాస్ట్కి వచ్చేటప్పుడు. సో టెంపుల్ అయితే బాగుంది, సూపర్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో మనకి ఒక ఫీల్ అనేది ఉంటుంది గాయస్ మంచిగా. సో ఇక్కడైతే నేను చూడండి గర్భగుడిలో నార్మల్ క్లిప్ అయితే తీసాను, కానీ షూట్ చేయొద్దు బ్లాగ్ అని చెప్పేసి మళ్ళీ తీసేసాను. సో ఇక్కడ అవుట్ సైడ్ అయితే దేవుడి గోల్డెన్ ఫ్రేమ్స్ అంట, ఇవన్నీ ఐడల్స్ ఉన్నాయని చెప్పేసి నేనైతే తీసాను. సో నెక్స్ట్ అయితే ఇక్కడ దర్శనం అయితే మాది కంప్లీట్ అయిపోయింది, ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. సో నెక్స్ట్ అయితే బయట షాపింగ్ చేద్దాం అనేసి అయితే మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట అవుట్ సైడ్కి.
సో నేనైతే నార్మల్గా మీకు ఇక్కడ క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. గర్భగుడిలో ఎక్కువగా బ్లాగ్ అయితే నేను షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే ఫొటోస్ కెమెరాస్ not allowed అనమాట, కెమెరా తీయకూడదు. మనకి ఇక్కడ శ్రీరంగనాథ స్వామి అని ఉన్నాడు కదా, ఇది గర్భగుడి అనమాట. లోపల దేవుడు అయితే ఉంటాడు గైస్, ఇందులో లోపల అయితే ఉంటాడు గాడ్. శ్రీరంగనాథ స్వామి అని పైన రాసింది. లోపల పడుకొని ఉంటాడు, సూపర్గా ఉన్నాడు అనమాట. అసలు లైవ్లో చూస్తే మాత్రం అసలు సూపర్ ఎక్స్పీరియన్స్ అనమాట, బాగుంటాడు. సో నేనైతే ఇలా మీకు నార్మల్గా క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఇవన్నీ కూడా టెంపుల్లో తీసిన పిక్స్ అనమాట. సో ఇక్కడ టెంపుల్ బయట అయితే అవుట్ సైడ్ మనకి గార్డెన్ లాగా ఉంది గైస్. సో చాలా బాగుంది గార్డెన్ కూడా, మేము వెళ్ళొచ్చాము, షూట్ చేయలేదు. సో ఇక్కడ నుంచి అయితే మేము అవుట్ సైడ్ అయితే వెళ్ళిపోతున్నాము. సో అక్కడ టెంపుల్ ముందు చిన్న చిన్న షాప్స్ అయితే ఉన్నాయి, అందులో షాపింగ్ చేసేసుకున్నాము. టెంపుల్ ముందు గార్డెన్ ఉంటే అందులో కూడా వెళ్ళాము. సో అయితే ఇక్కడైతే నిమిషాంబ టెంపుల్ ఉందన్నమాట. సో ఇది లాస్ట్ టైం వెళ్ళాం కాబట్టి ఈసారి వెళ్ళలేదు. సో ఇక్కడ నుంచి మేమైతే వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చూడండి కర్ణాటక సువర్ణ కర్ణాటక అని రాసేసింది అనమాట. సో ఇక్కడ నుంచి అయితే మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్తున్నాము. సో మన ఛానల్ని like share like share subscribe అయితే తప్పనిసరి చేయండి గైస్. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకైతే మంచి బ్లాగ్స్ అయితే వస్తాయి. So thank you so much. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ మంచి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you so much. Bye bye. మంచి బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం గైస్, ఓకేనా? బాయ్.